మేడారం మహాజాతరలో ఏర్పాటు చేసిన హుండీలను లెక్కించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఎండోమెంట్ డిప్యూటీ కమిషనర్ సునీత తెలిపారు. హనుమకొండలోని టీటీడీ కళ్యాణ మండపంలో ఐదు వందల పద్దెనిమిది హుండీల లెక్కింపు ప్రారంభమైందని, హుండీ లెక్కింపు కోసం నూట యాభై ఎనిమిది మంది స్టాఫ్, రెండు వందల మంది వాలంటీర్లను అందుబాటులో తీసుకున్నామని తెలిపారు.
మేడారం మహాజాతర రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి జాతరలో ఏర్పాటు చేసినటువంటి ఐదు వందల పద్దెనిమిది హుండీలను ఈరోజు టీటీడీ కళ్యాణ మండపం హన్మకొండలో లెక్కింపు ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించి ములుగు జిల్లా అధికార యంత్రాంగం తరపున ఆర్డీఓ ములుగు గారు, అదేవిధంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపు నుంచి special supervising officer Warangal zone deputy special machinery తీసుకోవడం జరిగింది ఈ సంవత్సరము. కాబట్టి వారం కంటే ముందే కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఎట్లా అటు one week to ten days మధ్యలో కంప్లీట్ చేయడం జరుగుతుందండి. ఈసారి కూడాను భక్తులు గత సంవత్సరం కంటే అధిక సంఖ్యలో అమ్మవార్లను దర్శించుకోవడం జరిగింది. అధిక రద్దీ దృష్ట్యా ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నాము. ఇప్పటి వరకు ఓపెన్ చేసినటువంటి హుండీస్లో కొన్ని కొబ్బరి నీళ్లు, తర్వాత బెల్లము ఇవన్నీ పడి నోట్స్ అన్నీ కూడా కొన్ని డ్యామేజ్ అయ్యి తడిచున్నాయి. అటువంటి వాటిని సపరేట్గా హుండీస్ పక్కకు పోయడం జరిగింది. వాటిని వాటర్లో క్లీన్ చేసిన తర్వాత వాటిని మనము లెక్కించి బ్యాంక్ వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.